మన దగ్గర టైం లేనప్పుడు, తక్కువ టైం ఉన్నప్పుడు చికెన్ తినాలనిపిస్తుంటుంది, కానీ లంచ్ టైం అయిపోతుంది. అలాంటప్పుడు మనము ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టైం లేనప్పుడు చికెన్ని ఇలా ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఈ కర్రీ పూరి, చపాతీ, ఇంకా రైస్, ఇంకా దోశలోకి అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండానే గ్రేవీ ఎక్కువగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఒక చిన్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందు ముందు ఇంకా మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. దానికోసం హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకొని దానిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా పొడి, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా కర్డు, ఒక హాఫ్ లెమన్ పిండుకొని, అలాగే కొద్దిగా ఆయిల్ పోసుకొని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ముక్కలకి పట్టేలాగా చేత్తో శుభ్రంగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు శుభ్రంగా ముక్కలకి పట్టేలాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు శుభ్రంగా చేత్తో కలుపుకుంటే ఇవన్నీ ఉప్పు కారం బాగా ముక్కలకి పడుతుందండి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. వీడియోలో చూపెట్టిన విధంగా కలుపుకోవాలి. తర్వాత కర్రీలోకి కావాల్సిన ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకుని అవి కూడా దీనిలో కలుపుకోవాలి. ఒక మీడియం సైజు టమాటాను కూడా కట్ చేసుకుని దీనిలో వేసుకుని కలుపుకోండి. తర్వాత స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసేసుకోవాలి. చికెన్ ఎక్కువసేపు మ్యారినేట్ అవ్వకపోయినా పర్వాలేదండి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకు పట్టేలాగా చేతితో కలిపాం కాబట్టి 5 నిమిషాలు అవన్నీ పడతాయి. 5 నిమిషాలు కలిపాము, 10 నిమిషాలు పక్కన పెట్టేసాం. ఆనియన్స్ కట్ చేసుకునే లోపల ఒక 10 నిమిషాలు అవుతుంది కదండి. మొత్తం కలిపి 15 మినిట్స్ పక్కన ఉంటుంది. 15 మినిట్స్ పక్కన పెడితే చాలండి, చికెన్ బాగానే నానుతుంది. తర్వాత ఆయిల్లో ఈ ముక్కలన్నీ కలిసేలాగా కలుపుకుంటూ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ.
చూడండి, 10 నిమిషాల తర్వాత చికెన్లో ఉన్న వాటరు బయటకు వస్తాయి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది చూడండి. అప్పుడు దీనిలోకి మనము ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. అలా వాటర్ పోసుకున్నాక మిగిలిన కొత్తిమీరను కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చేస్తే గ్రేవీ బాగా వస్తుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి వేయట్లేదు నేను. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా పొడి వేసాను అంతే. గ్రేవీ అయితే బాగా వస్తుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ప్రెషర్ కుక్కర్లో కుక్ చేస్తున్నాం కాబట్టి ముక్క కూడా చాలా బాగా కుక్ అవుతుంది, అడుగంటదండి. 2 విజిల్స్ తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత ఓపెన్ చేశాను చూడండి, గ్రేవీ ఎలాగొచ్చిందో. ఇది చపాతీ, పూరి ఇంకా దోశలోకి అయితే చాలా బాగుంటుందండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే రైస్లోకి అయితే కొద్దిగా దీనిలోకి కొబ్బరి పొడిని వేసుకుని స్టవ్ పైన ఒక 5 నిమిషాలు ఉంచితే ఈ గ్రేవీ కూడా బాగా దగ్గరకు అయిపోతుందండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పూరి చపాతీ చేసుకోవాలనుకుంటున్నప్పుడు టైం లేనప్పుడు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ప్రెషర్ కుక్కర్లో పెట్టి కుక్ చేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. అలాగే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి.